చూడండి సార్. Ready sir.
మరొక సభ్యులు విశాఖపట్నం కృష్ణ గారికి గౌరవ సభ్యులు సుత్సాలతో సత్కరించి మెమంటో అందజేయవలసిందిగా కోరుచున్నాం. సభ్యులందరూ కూడా.
నాయుడు గారు కొద్ది ముందుకెళ్ళండి.
సార్ చూడండి సార్ ఒకసారి అలాగే అలాగే సార్ ఉండండి. సార్ చూడండి. Ready sir. Sir ఒకసారి చూడండి.
సంతోష్ గారు.
దయచేసి అందరూ సైలెంట్గా ఉండవలసిందిగా.
తొందరగా బ్రీడ్ అవుతుంది, ఏమొస్తాయో మీకు తెలుసు, అవి బ్రీడ్ చేసుకోవచ్చు. దానికి సబ్సిడీ 40-60, ఏదైనా PMMSY అన్నది 40-60% సబ్సిడీతో ముందుకెళ్తాం. ఇంకేమన్నా మీకు పొలాలు ఏమన్నా ఉంటే దాన్ని కల్చర్, బ్రీడర్ కల్చర్ కింద కూడా చేసుకోవచ్చు.
మేడం, అక్వేరియం షాప్స్కి ఏమైనా బెనిఫిట్స్ ఏమైనా ప్రజెంట్ ఈ స్కీమ్లో ఏమైనా ఉన్నాయా?
ఇవి స్కీమ్స్ ఉన్నాయి. అక్వేరియం షాప్కి అయితే మేము ప్రపోజల్ పెట్టాలండి, ఎందుకంటే మాకు అడిగారు ఏమేమి ఈ అంటే 2000 జనవరికి కొత్త PMMSKY అని వస్తుంది అనమాట. దానికి ఏమేమి కావాలి, అసలు ఏంటి ఇన్పుట్స్ కావాలని మమ్మల్ని అడగడం జరిగింది. మేము కూడా ఇవ్వడం జరిగింది, ఇవి కావాలి అని చెప్పేసి. అంటే కియోస్కీస్ అని ఉన్నాయి, ఫిష్ కియోస్కీస్ అని, అవి మీకు ఆక్వా షాప్స్కి కన్వర్ట్ చేయమని అడుగుతున్నాం. ఫిష్ కియోస్కీస్ ఏంటి అంటే చేపలు అమ్ముకునే షాపు, తర్వాత వాల్యూ ప్రొడక్ట్స్ పెట్టే షాప్ అన్నమాట. ఆ షాపులో కొన్ని మీకు ఆక్వా షాప్స్కి డైవర్ట్ చేయమని అడుగుతున్నాము. అది ఓకే గ్రౌండ్ అయిపోతే మీకు మీ దృష్టికి అది తీసుకురావడం జరుగుతుంది. మీరు మీకు మీ సబ్సిడీ మీకు ఉన్న కన్సర్న్ బట్టి మాకు అప్లై చేస్తే మేము అవి మీకు ఇస్తాం.
అన్ని షాపులకి అది వర్తిస్తుంది.
అన్ని షాపులకి వస్తాయండి. అంటే
దానికి ఏముండాలి మేడం షాప్స్కి? వాళ్ళు ఏమైనా డాక్యుమెంట్స్ ఏమైనా
డాక్యుమెంట్స్ ఏమన్నా ఒక షాప్ రెంట్ తీసుకుంటే రెంటల్ డాక్యుమెంట్స్, మీరు ఏమన్నా అంటే 40-60% అని అడిగాం కాబట్టి ఆ 60% మీరు ఎలా కడతారు, లోనా బ్యాంక్ లోనా అన్నది, మీరు అన్ఎంప్లాయ్మెంట్ మీ పేరు ఇవి వస్తే చాలు, రెసిడెన్స్ అంతే. క్యాష్ తోటి ఇందులో సంబంధం ఏం లేదు. ఫిషరీస్ అంటే ఎవరైనా చేయొచ్చు. కావాల్సింది ఏంటంటే లీజ్ అగ్రిమెంట్లు, తర్వాత ఆ 60% మీరు ఎలాగ కడతారు అన్నది ఇస్తే దాన్ని బట్టి మీ అవన్నీ ఆ స్కీమ్ ఒకసారి వచ్చిన తర్వాత అన్నీ చెప్తారు ఏమేమి కావాలి ఏంటి అన్నది. దాని ప్రకారంగా మీరు అప్లై చేసుకుంటే అవుతుంది. Thank you అండి.
ధన్యవాదాలు మేడం, మీ అమూల్యమైన సందేశాన్ని అందించినందుకు.
చాలా సంతోషంగా ఉంది ఈ సత్కారాలు వీటికి, ఎందుకంటే మిమ్మల్ని ఫస్ట్ టైం నేను చూడడము, మమ్మల్ని కూడా పిలవడం ఇదే ఫస్ట్ టైం కూడా అనుకుంటాను. అందరినీ ఫిషరీస్ డిపార్ట్మెంట్లోకి మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. Thank you.
Thank you madam, మీ అమూల్యమైన సందేశాన్ని మా సభ్యులకు తెలియజేసినందుకు.